TV4 telugu news కి స్వాగతం. మెదక్ జిల్లా టేక్మాల్ మండలం కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల నాయకులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. అసెంబ్లీ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహిళా శాసనసభ్యులు సబితా ఇంద్రారెడ్డి, సునీత లక్ష్మారెడ్డిలపై అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా మహిళా శాసనసభ్యులు అవమానించారని బీఆర్ఎస్ పార్టీ గురువారం రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలకు పిలుపునిచ్చింది. మండల పార్టీ అధ్యక్షులు భక్తుల వీరప్ప ఆధ్వర్యంలో నేడు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ముఖ్యమంత్రి దిష్టిబొమ్మ దహనం చేసేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా నాయకులకు పోలీసులకు మధ్య తోపులాట చోటు చేసుకుంది. మండల పార్టీ అధ్యక్షులు భక్తుల వీరప్ప మాట్లాడుతూ శాసనసభలో ముఖ్యమంత్రి బీఆర్ఎస్ మహిళా శాసనసభ్యుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ నాయకుడిగా ప్రవర్తనకు జవాబుదారీగా ఉండాల్సిన ముఖ్యమంత్రి మహిళలను దూషించడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
కించపరిచిన సీఎం రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, సీఎం.
అసెంబ్లీలో జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. మాజీ మంత్రి మహిళ అయినటువంటి సబితా ఇంద్రారెడ్డి గారిని ఒక అసభ్య పదజాలతో దూషించడం అనేటటువంటిది చాలా విచారకరం. ఎందుకంటే ముఖ్యమంత్రి సీఎం మరి హౌస్ నాయకుడు, ఆ నాయకుడు ప్రజలకు ఏం చేస్తామో అభివృద్ధి విషయాలు మాట్లాడాలి, నిర్మాణాత్మకమైనటువంటి విషయాలు మాట్లాడాలి. ఈరోజు ఆయన నిన్న చూసిన సంఘటన చూస్తుంటే ఆయనలో పగ ద్వేషాలు రగిలిపోతున్నాయి. నువ్వు పగబట్టాల్సింది ఎవరి మీద? మరి అసెంబ్లీ లోపల ఉండి ప్రజలకు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. నిర్మాణాత్మకమైనటువంటి అభివృద్ధిపరమైనటువంటి విషయాలను గురించి చర్చించి మాట్లాడాలి. కానీ దూషించే విధంగా ఉంటే ఆయన తత్వాన్ని చూస్తుంటే నిజంగా మన దేశంలోనే ఇటువంటి ముఖ్యమంత్రి ఎవరు లేరు. ఆయన ఇంకా ప్రతిపక్ష నాయకుడుగానే భావిస్తున్నాడు. మరి ఒక ముఖ్యమంత్రి అనేవాడు నిర్మాణాత్మకంగా శాంతియుతంగా అందరికీ జవాబు చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంటే ఆయన కేవలం ఆయన హృదయం లోపల పగ ద్వేషాలు రగులుతున్నది. ఇటువంటి వాతావరణం ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు. ఒక మహిళామనేటువంటి సబితా ఇంద్రారెడ్డి గారి పట్ల మరి దూషించడం అనేటటువంటిది విచారకరం. అందుకే రేవంత్ రెడ్డి గారు నువ్వు మార్చుకో, ఓటుకు నోటు దొంగలాగా నువ్వు ఎప్పుడు ఇంకా అదే రకంగా ప్రవర్తించినట్టయితే ప్రజలు నిన్ను చీకొట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక ముఖ్యమంత్రి అనేవాడు 5 సంవత్సరాల్లో ప్రజలకు శాంతియుతంగా అభివృద్ధి నిర్మాణ పథంలో మాట్లాడాల్సినటువంటి ముఖ్యమంత్రి మరి ఎవరు లేని విధంగా మరి ప్రతిపక్షాలను రెచ్చగొడుతూ మరి పగ తెచ్చుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు, నీ పద్ధతి మార్చుకోకపోతే భవిష్యత్తు లోపల మరి రాష్ట్రంలో ఎక్కడికక్కడ మరి ఉద్యమాలు చేపట్టి నిన్ను గాడిలోకి తీసుకొచ్చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. దయచేసి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, నిన్ను ప్రజలు ఎందుకోసం గెలిపించారంటే కళ్యాణ లక్ష్మిలో ఆడపడుచులకు 1,00,000 రూపాయలు తులం బంగారం ఇస్తారని గెలిపించారు. కానీ అసెంబ్లీలోనే ఆడపడుచులను దూషించడానికి నిన్ను గెలిపించలేరు ప్రజలు. నిన్ను మరి రైతు బంధు మరి సంవత్సరానికి 15,000 ఇస్తారని చెప్పి గెలిపించారు. కానీ నీకు రైతు బంధువును మరి ఈ సకాలంలో ఇవ్వకుండా, ఇప్పటి వరకు కూడా ఇవ్వకుండా మరి చేయడం అనేటటువంటి సరి అయింది కాదు. నీవు మేనిఫెస్టో లోపల ప్రతి మహిళలకు 2,500 రూపాయలు ఉపాధి ఇస్తానన్న నువ్వు మరి ఈనాడు కేవలం ఒక మహిళా నాయకురాలను అగౌరవపరిచినటువంటి నీవు ఆ మహిళలను నువ్వేం ఆదుకుంటావు అనేది మాకు అర్థమైతలేదు. దయచేసి అక్కలను మరి మహిళామణులను ప్రజాస్వామ్య పద్ధతిలో నీ యొక్క అభిప్రాయాన్ని వెలిబుచ్చాలి, నిర్మాణాత్మకంలో మీరు చేస్తున్న పనులను వెలిపించాలి. కానీ నువ్వే ఆవేశంగా అసెంబ్లీలో గుండాలాగా మరి మాట్లాడడం అనేటటువంటి సరి అయింది కాదు. మాకు ప్రజాబలం ఉంది, త్వరలోనే నీ మీద గంపెడంత ఆశతోటే పొరపాటున ఓటేసిరు తప్ప నీ మీద భ్రమ కాదు. నువ్వు ఎన్ని పార్టీలు తిరిగి వచ్చినావో యోనికి తెలియదు, అందరికీ తెలుసు నువ్వు చేసినటువంటి పరిస్థితి. కేవలం మరి ఆ ప్రజలు నువ్వు టీఆర్ఎస్ కన్నా ఎక్కువ అభివృద్ధి పథకాలు ఇస్తావనేటటువంటి ఒక పెద్ద ఆశతోటే నీకు గెలిపించారు. కానీ నీ వైనం చూస్తుంటే నువ్వు అణిచివేత ధోరణి అనేటటువంటిది మరి నియంత్రణతో పోకడలను మానుకొని మరి ప్రజలకు జవాబు ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరొకసారి మహిళా నాయకులను నువ్వు అగౌరవపరిచిన, అవమానపరిచిన పల్లె పల్లెల్లో కూడా ఉద్యమాలు చేపట్టి నీకు జవాబు చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సీఎం సీఎం సీఎం.